యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16వ వాక్యాన్ని చదివితే,
మీ పాపములు ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయుడి.
ఓకే, Very good.
నీతిమంతుని విజ్ఞాపన
ఇక్కడి నుంచి వినండి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును.
బహుబలము గలదై ఉండును.
ఈ నీతిమంతుని యొక్క ప్రార్థన విజ్ఞాపన మనఃపూర్వకమైనదై, అంటే హృదయపూర్వకమైనదై. కొంతమంది ప్రార్థన చేస్తారండి. ఎలా చేస్తారో చెప్పనా? తలెత్తి నేను చెప్పే మాటలు వినండి. చేసే ప్రార్థన ఎట్లుంటుందంటే, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన నాయన, నీకు స్తోత్రం, నాకు ఆత్రం, ఆమెన్. ఇక మూడో మాట మాట్లాడితే మీ మీద ఒట్టు, ఇంకంతే. ఇంకొంతమంది ప్రార్థన చేస్తారండి. వాళ్ళ ప్రార్థన ఎలా ఉంటుందో తెలుసా? ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన నాయన, నువ్వు గొప్ప దేవుడు అంట మా అమ్మ చెప్పింది, నువ్వు గొప్ప దేవుడు అంట మా నాయన కూడా చెప్పాడు, బయటికి వెళ్తున్నాను కానీ ప్రభువా ఎదురుగా వచ్చే లారీలన్నీ పక్కకు దోసేసి నన్ను జాగ్రత్తగా తీసుకెళ్ళి ముందుకి. ఇది ప్రార్థనే. ఇంకొంతమంది ప్రార్థన ఉంటుందండి. వాళ్ళ ప్రార్థన ఎలా ఉంటుందంటే, దయగలిగిన తండ్రి, కృపగల ప్రభువా, తిరిగి తిరిగి కాళ్ళు తీతలు పడుతున్నాయి ప్రభువా, ఆకలి మీద ఒక ముద్ద ఎక్కువ తిన్నాను ఆయన, పడుకుంటున్నాను కానీ తిన్నదంతా అరిగిపోయేటట్లు 6 గంటలకల్లా నిద్రలేకపోయా నన్ను. నా మంచం చుట్టూ దేవదూతలు పెట్టు, ఆ డోర్ దగ్గర తలుపు దగ్గర మాత్రం నువ్వు ఉండు. బా గురకావాడు కదా డ్యూటీలు వేసినట్టే వేస్తారా బాబా. ఇంకొంతమంది భక్తులు ఉంటారండి. వాళ్ళ భక్తి వాళ్ళ ప్రార్థన ఎలా ఉంటుందో తెలుసా? వచ్చి వాక్య సన్నిధిలో కూర్చుంటారు, దేవుని మందిరంలో కూర్చొని ఆ ప్రార్థన చేద్దాం, మన రాష్ట్రం కొరకు, మన దేశం కొరకు, మన ప్రజల కొరకు, మన కుటుంబాల కొరకు ప్రార్థన చేద్దాం, అందరం వారి కొరకు ప్రార్థన చేయండి అన్నాం అనుకో, ఏం చేస్తారంటే గడ్డం కింద చేయబెట్టుకుని సూత్ర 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 హల్లెలూయా సూత్ర, ఇష్టం వచ్చినట్టు ఇష్టం లేనట్టు. వాళ్ళకి ఆ సూత్రం తప్ప ఇంకొక సూత్రం తెలియని తెలియదు. వాళ్ళకి తెలిసిన సూత్రం ఏంటి చెప్పండి? సూత్రం. నువ్వు కడుపు రగిలిపోయే విషయం అని చెప్పు, వాళ్ళ సూత్రం ఒకటే, సూత్రం హల్లెలూయా. ఇంకా కొంతమంది ఉన్నారు భక్తులు, వీళ్ళు ఇంకా భక్తులు అనమాట. వాళ్ళు హల్లెలూయా అంటారు కానీ ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యో, ఏం కావాలరా? ఏసయ్యా, అయ్యా, ఒరేయ్ నీకు దండం పెడతాను రా, నాకు ఉదయం నుంచి టార్చర్ పెట్టేస్తారు, ఏం కావాలరా? అయ్యా, నేను ఒక మాట చెప్పనా? చెప్పనా వద్దా? మీ ఇంట్లో మీ అబ్బాయి ఉన్నాడు అనుకో, తలుపు దగ్గర కూర్చొని ఉదయం నుంచి ఓయమ్మో అమ్మా అమ్మా, ఒరే నీకు దండం పెడతాను రా, నేను చావలేదు ఇంకా బతికేమని చెప్పరా, అమ్మా అమ్మా అంటున్నాడు అనుకో, ఎట్టుంటుంది నీకు? ఎట్టుంటుంది చెప్పనా? చెప్పనా వద్దా? చెప్పనా వద్దా? కూర వడ్డిచ్చే గరిట ఉంటుంది, గరిట గరిట తిరగేసి గరిట కాడ ఇరిగిందాక దంతారాన్ని. పనికి మాలినోడా, అమ్మా అమ్మా నన్ను చంపేటట్టున్నావు కదరా, ఏమైందిరా మీ అమ్మకి? చెప్పు, ఏం కావాలి చెప్పరా. అమ్మా అమ్మా. మరి మీకు అంత కోపం వస్తుంది. మరి ప్రార్థన చేయండి రండి ఆయన, మీకు ఏం కావాలి, మీకు ఏంటో వివరంగా నోరు తెరిచి మాట్లాడరే, మోగముద్దులు మాట్లాడరు. నీకు ఏం కావాలో చెప్పు, నీ సమస్య ఏంటో చెప్పు, నీ అక్కరేంటో చెప్పు, నీ హృదయంలో ఉన్న అభిష్టం ఏంటో అబ్బా చెప్పరండి. ఏసయ్యా. అందుకే వాళ్ళు ఏ దీవెన పొందుకోరండి, ఏ ఆశీర్వాదం రాదండి. వాళ్ళ ఇల్లు అలాగే కొదువుతూనే ఉంటుంది. ఎందుకంటే అడగకయే పొందుకోకుండా ఉన్నామంట మనం. అడిగితే పొందుకోగలం. అడిగితే చెప్పండి, అడిగితే చెప్పండి, అడుగుడి మూలపడుగుచ్చిందా? అడుగుడి ఇవ్వబడును. అడిగితే కదా. నేను మిమ్మల్ని సావదాయకంగా స్వతంత్రంగా మీ మీద నాకున్న చనువును బట్టి అడుగుతున్నాను. ఇక్కడ కూర్చొని ఉన్న వాళ్ళలో మీలో ఎంతమంది మీ అవసరతల్ని అడిగి ప్రార్థించి పొందుకోగలుగుతున్నారు? ఎంతమంది ధారాళంగా ప్రభు సన్నిధిలో ఆయనకి మీకు ఒక సత్సంబంధం కలిగి ఆయన అవినాభావ సంబంధంతో ఆయన సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేయగలుగుతున్నారు? చీటీలు రాసి ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. చీటీలు రాసి ఇచ్చి ప్రార్థన, పాస్టర్ గారు నాకేమో ఆయాసం, మా ఆయనకేమో ఉపసం, మా కుక్కలకేమో నీరసం, ఎలుకలకేమో విరేచనాలు. ఇప్పుడు మేము మోకాళ్ళు వేసి మేము కుక్కలకి నిజం నేను చెప్పే మాట. మొన్న నాకు తల్లి వచ్చింది నా దగ్గరికి, విచిత్రపోయాను నేను. ఈ మధ్య కొత్తగా 2024 ఆఖరిలో తగిలింది ఆ ఖాతా నాకు. ప్రార్థన చేయమని వస్తే ప్రార్థన చేశా. ఇంకో కారు అంత దూరం ఉంటే ప్రార్థన ముగించిన తర్వాత ఆమె ఎగురుతూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది కారు దగ్గరికి. ఇంకా ఏదైనా తెచ్చిందేమో ఇవ్వడానికి మాకు.
కారులో పెట్టి వచ్చిందేమో మర్చిపోయి వచ్చి ఇస్తుందిలేని అనుకుంటే, ఆహా ఆమె పరిగెత్తింది ఎందుకో తెలుసా? కారులో ఒక కుక్క పిల్ల ఉంటే దాన్ని ఎత్తుకుని వచ్చింది. మళ్ళీ బొచ్చు కుక్క, ఇంతది బుడ్డదే పొట్టిది, ఈ మనిషే పొట్టిది, ఈ మనిషి కంటే పొట్టిది ఆ బొచ్చు కుక్క, ఇంతది. కూతురు కదా సంకలో పెట్టుకున్నట్టు పెట్టుకుని వచ్చింది. ఏంటమ్మా అన్న, పాస్టర్ గారండి మా పప్పికి కూడా ప్రార్థన చేయవా? మనుషులకి ప్రార్థన చేయలేక సస్తున్నా ఇక్కడ నేను. ఆ కుక్క పిల్లకి ఏమని చేసేదండి నాయన? దీన్ని నాలుక బయటకు రాకుండా, తోక ఆడించకుండా, జ్ఞానం ఉంటుందండి. మరి చేసేవాడు ఉన్నాడు కదా, ప్రార్థన చేసేవాడు ఉన్నాడు అని చెప్పి మరి మరి దారుణంగా కుక్కలకి, పిల్లులకి, గేదెలకి, ఆవులకి ఏంటంటే ఒకడు వచ్చాడు, అన్నయ్య ఈ బైబిల్కి ప్రార్థన చేయవ, ఈరోజు కొనుక్కున్నా బైబిల్కి తలనొప్పి, పన్ను నొప్పి, కాళ్ళు నొప్పి, వెన్ను నొప్పి, బైబిల్ ప్రార్థన ఏంటి రా నాయన? జీవితాలు వెలిగించే సత్యవాక్యం కదిదే. ఈ వాక్యానికి ప్రార్థన ఏంటంటే, అంటే ఈరోజు కొనుక్కున్నాను ప్రార్థన చేయి అంటే, ఈ సరికి ఎట్లాంటి సరికి అంటే ప్రార్థన చేసుకుని సినిమాకి వెళ్ళేసరికి ఇది. మరి మడిగట్టుకుని ముడిగట్టుకొని కళ్ళు మూసుకొని ప్రార్థన, ప్రేమగల తండ్రి దగ్గర నాయన సినిమాకి వెళ్తున్నాను, ఎవడికి దొరకపోయిన టికెట్లు నాకు దొరకాలి ప్రభువా, మార్గం సరళం చేయ్యా. ఇంకా దేవుని దూత వెళ్ళిపోయి ముందుగానే ఇటుకంటే ముందు వెళ్ళిపోయి ఆ క్యూలో ఉన్న వాళ్ళని దోషేసి దా రాయా, రైట్ రైట్ స్ట్రైట్ రైట్ అని చెప్పాలి వీళ్ళకి. ఏమనాలి ఈ సరుకుని చెప్పండి, మీకు అర్థమవుతుందని చెప్పే మాట. దురుద్దేశంతో అడగడం. నా ప్రియమైన సహోదరులారా, ఆయన్ని అడిగితే ఇస్తాడంట. అడుగుడి ఇవ్వబడును, వెదకుడి దొరకబడును, తట్టుడి మీకు తీయబడును. అడిగేది లేదు, వెతికేది లేదు, తట్టేది లేదు. తట్టే వాళ్ళని, వెతికే వాళ్ళని, అడిగే వాళ్ళు ఉంటారు కదా మాలాంటి వాళ్ళకి. వాళ్ళకి చీటీలు రాసి, అన్నయ్య వారం రోజులు మా ఇంటి కోసం, వారం రోజులు మా అమ్మాయి కుటుంబం కోసం, వారం రోజులు మా ఆయన కోసం, వారం రోజులు మా బంధువుల కొరకు, ఇన్ని వారాలు పెడితే పోతాడు ఆ పాస్టర్ గారు, పోతాడు సంకనాకి పోతాడు. మీరు ఎప్పుడు ఉండేది ఉపవాసం? మీరు ఎప్పుడు అడిగేది ప్రార్థన? అంటే మేము ప్రార్థన చేయలేం కానీ కిస్మిస్కి మాత్రం అరిసెలు వండుకొని తింటాం విదేశాలను పట్టిన దాకా. ఇప్పుడు నేను మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఎందుకు నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అనంటే, ఆ నీతిమంతుడంట మనఃపూర్వకంగా ప్రార్థన చేస్తాడంట. అతని ప్రార్థన బహుబలమై ఉంటుంది కనుక అతనికి ఏది అక్కర వచ్చినా, ఏది అవసరం వచ్చినా అతడు తిన్నగా ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రార్థన ద్వారా పొందుకుంటాడంట.
హల్లెలూయా. ప్రార్థన ద్వారా ఏం చేస్తాడండి? ప్రార్థన ద్వారా ఏం చేస్తాడండి? అడుగుతాడు ప్రభుని, నాయనా ఈ సందర్భంలో నాకేమి దిక్కు తోచట్లే, ఎటు తోచట్లే, నా దిక్కు నీవే, ఆశ్రయం నీవే, నాకున్న ఆధారము నీవే, నీవే గుప్పులు విప్పాలి, నా అక్కర ఇది. అతని ప్రార్థనకి ఆకాశపు తూమిళ్ళు విప్పబడతాయి, ద్వారాలు తెరవబడతాయి. దైవజనుడు మోకాళ్ళ మధ్యలో తల పెట్టుకొని ఆ రోజు పట్టణాన్ని గురించి చేసిన ఆ ప్రార్థన, అరచేతి అంత మేఘం, మోపైన వర్షం, మోపైన వర్షం. ఈ అరచేతి అంత మేఘం ఎలా పుట్టింది? మోపైన వర్షం ఎలా కురిసింది? ప్రార్థన ద్వారా.